హాయ్ అండి, welcome back to our channel. సంక్రాంతికి తెలంగాణలో మాత్రమే చేసే సకినాలు అయితే చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా సకినాలు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రైస్ ఇక్కడ క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే పోసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు వాటర్ అయితే పోసుకొని క్లీన్గా కడుక్కోవాలి. ఒక ఐదు నుంచి ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నానిపోయాయండి. నేనైతే ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక కాటన్ క్లాత్ తీసుకొని బియ్యాన్ని మొత్తాన్ని నేనైతే ఆరబెట్టుకున్నాను. ఒక పావు గంట ఆరబెట్టుకుంటే బియ్యం అయితే ఆరిపోతాయి. ఫ్యాన్ కూడా వేసుకొని ఆరబెట్టుకోవచ్చు. ఇక్కడ రైస్ అయితే ఒకసారి ఆరపోసిన తర్వాత ఇలా చేతితోటి కిందికి పైకి అనుకుంటూ బియ్యాన్ని అయితే ఆరబెట్టాలి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. బియ్యాన్ని అందులో పోసి మెత్తగా పిండిని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో పిండి పోసుకొని అందులోనే కొంచెం ఉప్పు, వాము ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. నువ్వులు కూడా అందులోనే వేసాను. ఇప్పుడు అన్నిటినీ కలుపుకోవాలి. పిండిని బాగా లూజ్గా కానీ గట్టిగా కానీ కలుపుకోకూడదు. మనకు సకినాలు వచ్చేలాగా ఇలా పిండిని అయితే కలుపుకోవాలి. కొంచెం లైట్గా జారుగా ఉండాలి. ఇప్పుడైతే పిండి అయితే ఇలా కలుపుకున్నాను. ఇది నానని కూడా అవసరం లేదు, ఆల్రెడీ నానిన పిండే కదా. ఇప్పుడు చేతిలో ఒక చిన్న ముద్ద తీసుకొని నేను ఫస్ట్ ఇలా గౌరమ్మనైతే పెట్టుకున్నాను. తెలంగాణలో ఇలా మనం సకినాలు చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇలా చేసుకుంటారు. ఇది సాంప్రదాయంగా ఉంది. ఇక్కడ సకినాలు అయితే నేను ఇలా చుడుతున్నాను. కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ ఒక ఐదారు సార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సకినాలు అయితే మొత్తం ఇలా పోసేసుకున్న తర్వాత సకినాలు అయితే ఆరిపోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఫ్యాన్ వేయకూడదు, నార్మల్గానే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని సకినాలు అయితే ఇలా వేసుకోవాలి. మనకు సకినాలు తీసుకోవడానికి స్టీల్ ప్లేట్లు అయితే తీసుకోవాలి. అంటే ఎడ్జెస్ షార్ప్గా ఉన్న ప్లేట్ తోటి అయితే సకినాలు తీసుకోవచ్చు. ఇక్కడ నేను వేడెక్కిన నూనెలో సకినాలు అయితే వేసుకున్నాను. ఇవి కాలడానికి కూడా కొంచెం టైం పడతాయి. ఒక పది నిమిషాలు టైం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే సకినాలను అయితే కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక సకినాలు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మొత్తం సకినాలు అయితే నేను ఇలా కాల్చేసుకున్నాను. ఈజీగా కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు. సకినాలు చూసారా, ఇట్లా పట్టుకుంటే విరిగిపోతాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.